முருகா முருகா ஓ முருகா, முத்தமிழிறைவா வடிவேலா, சக்தி மகனே மால் மருகா, சரவண பவனே குருபாலா.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Maa Farm Ruchulu. So ఈరోజు ఈ వీడియోలో మనం మంచి healthy milk shake, banana milk shake ఎలా చేసుకోవచ్చో చూద్దాం. సో మనకు కావాల్సిన ఐటమ్స్ ఇక్కడ 2 బనానాస్ పండిపోయినాయి ఉన్నాయి ఇంట్లో. సో దాన్ని ఇట్లా వాడేస్తున్నాను. సో కస్టర్డ్ పౌడర్ ఉంది ఇక్కడ. మన దగ్గర కోవా కానీ థిక్ క్రీమ్ కానీ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కోవా వేస్తున్నాను. బాదం పప్పు ప్లస్ జీడిపప్పు ప్లస్ పంచదార తీసుకున్నాను, యాలకుల పొడి. సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే మనం ఈ ముందలుగానే నానబెట్టిన బాదం పప్పులో ఈ జీడిపప్పు కలిపి చిన్న చిన్న పీసెస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది గార్నిష్ పనికి వస్తుంది తర్వాత. ఆ తర్వాత ఈ బనానాస్ పండినవి ఉన్నాయి కదా, వీటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నాను. పీస్ కట్ చేయడం వల్ల మనకి మిక్సర్లో వేసినాక ఈజీగా అది పేస్ట్ అయిపోతుంది. సో ఇక్కడ కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను ఒక గ్లాసు. సో ఇక్కడ ఏం చేశానంటే బనానా ముక్కల్ని ఫస్ట్ మిక్సర్లో వేస్తున్నాను. మిక్సర్లో వేసినాక మళ్ళీ కొంచెం పంచదార వేసాను. 4 నుంచి 5 స్పూన్లు వేసుకోవచ్చు, మీకు షుగర్ ఎంత కావాలో దాన్ని బట్టి, ఎక్కువ స్వీట్ ఉండాలా వద్దని. తర్వాత హనీ కూడా వేసుకోవచ్చు, అది కూడా మంచి ఆప్షన్. తర్వాత కొంచెం కస్టర్డ్ పౌడర్ ఇక్కడ వేసుకున్నాను, కొంచెం ఫ్లేవర్కి టేస్ట్ బాగుంటుంది, ఎన్హాన్స్ అయిద్దని. సో ఇవన్నిటిని ఒకసారి నేను మిక్సీ ఆన్ చేసి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో దీంట్లో మనం మళ్ళీ పాలు యాడ్ చేస్తాను. ఇక్కడ పాలు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి దీన్ని ఆన్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే మనకి బయట ఏం చేస్తారంటే ఈ మిల్క్ ఫ్రీజర్లో పెట్టేసి గడ్డగా అయినాక ఆ మిల్క్ని మళ్ళీ దీంట్లో వేస్తారు. దానివల్ల ఏంటంటే చల్లగా ఉంటుంది, నెక్స్ట్ కూలింగ్ ఏం అవసరం లేదు, ఇంకా ఫ్రీజర్లో పెట్టక్కర్లా. జనరల్గా అంటే మిల్క్ షేక్స్ మనకు కొంచెం కూల్గానే ఉంటే బాగుంటుంది. ఇద్దరు అయిపోయినాక పైన ఐస్ క్యూబ్స్ వేయటం కానీ, అది కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే కూడా చాలా బాగుంటుంది తాగే ముందులా. సో ఇక్కడ పైన గార్నిష్ నేను మనం కట్ చేసాను ముక్కలుగా జీడిపప్పు బాదం పప్పు వేసాను. సో ఇంకా మీకు టేస్ట్ కావాలంటే పైన ఐస్ క్రీమ్ వేసుకోవచ్చు, వెనిలా ఐస్ క్రీమ్ కూడా. Thank you for watching my channel. Bye.